ఇప్పటి వరకు వివాదాలలో చిక్కుకుని ఐపీఎల్ నుండి నిషేధించబడిన ప్లేయర్లు ఎవరో ఈ షార్ట్లో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సీజన్ కి ముందు ఇంగ్లాండ్ ప్లేయర్ హ్యారీ బ్రూక్ ని రెండు సంవత్సరాల పాటు ఐపీఎల్ నుండి బ్యాన్ చేశారు. ఐపీఎల్ సీజన్ కి ఈ ప్లేయర్ దూరంగా ఉండాలని డెసిషన్ తీసుకోవడంతో బీసీసీఐ కొత్త రూల్ ప్రకారం మరో రెండు సంవత్సరాలు ఐపీఎల్ ఆక్షన్ లో పార్టిసిపేట్ చేయలేరు. చెన్నై సూపర్ కింగ్స్ ప్లేయర్ రవీంద్ర జడేజా గారు కాంట్రాక్ట్ ఉల్లంఘన కారణంగా రెండు వేల పది ఐపీఎల్ సీజన్ లో ఆడలేకపోయారు. రవీంద్ర జడేజా గారు రాజస్థాన్ రాయల్స్ తో పాటు అనేక టీంలతో ఎక్కువ శాలరీ కోసం బేరాలు చేసినట్లు ఆరోపణలు రావడంతో ఐపీఎల్ రూల్స్ ప్రకారం బ్యాన్ చేయబడ్డారు. ఐపీఎల్ రెండు వేల ఎనిమిదవ సీజన్ లో ముంబై Indians versus Kings Eleven Punjab match లో హర్భజన్ సింగ్ గారు శ్రీశాంత్ గారిని చెంపదెబ్బ కొట్టడంతో ఆ సీజన్ మొత్తం బ్యాన్ కి గురయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో కోల్కతా నైట్ రైడర్స్ ప్లేయర్ అయిన ప్రవీణ్ తాంబే గారిని ఆ సీజన్ మొత్తం బ్యాన్ చేశారు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో ముందుగా పర్మిషన్ తీసుకోకుండా టీ టెన్ లీగ్ లో పార్టిసిపేట్ చేశారు ప్రవీణ్ తాంబే గారు. బీసీసీఐ రూల్ ప్రకారం యాక్టివ్ ప్లేయర్స్ విదేశీ లీగ్లలో పార్టిసిపేట్ చేయకూడదు. రెండు వేల పద్దెనిమిది ఐపీఎల్ లో రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ గా ఉండాల్సిన ఆస్ట్రేలియా ప్లేయర్ స్టీవ్ స్మిత్ గారు బ్యాన్ కి గురయ్యారు. ఎందుకంటే సౌత్ ఆఫ్రికాతో జరిగిన టెస్ట్ మ్యాచ్ లో బాల్ ట్యాంపరింగ్ వివాదంలో చిక్కుకున్నారు. స్టీవ్ స్మిత్ గారు లాగే మరో ఆస్ట్రేలియా ప్లేయర్ డేవిడ్ వార్నర్ గారు కూడా రెండు వేల పద్దెనిమిది ఐపీఎల్ సీజన్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరఫున ఆడాల్సి ఉండగా బాల్ ట్యాంపరింగ్ ఆరోపణలతో ఆ సీజన్ మొత్తం బ్యాన్ చేయబడ్డారు. హోటల్ మౌర్యాలో గొడవ కారణంగా రెండు వేల పన్నెండు ఐపీఎల్ సీజన్ మొత్తం బ్యాన్ చేయబడ్డారు ఆస్ట్రేలియా ప్లేయర్ ల్యూక్ పామర్స్ బ్యాచ్ గారు. రెండు వేల ఎనిమిది ఐపీఎల్ లో ఢిల్లీ డేర్డెవిల్స్ తరఫున ఆడుతున్న పాకిస్తాన్ ప్లేయర్ మహమ్మద్ ఆసిఫ్ గారు నిషేధిత పదార్థం అయిన నాన్ రోల్ ని యూజ్ చేస్తూ దుబాయ్ ఎయిర్పోర్ట్ లో చిక్కుకోవడంతో ఆ ఐపీఎల్ సీజన్ మొత్తం బ్యాన్ కి గురయ్యారు.